Hello viewers, welcome to talk show with Harshini. Welcome to iDream Media. ఇప్పట్లో చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటి అంటే డెంటల్ ప్రాబ్లమ్స్. కానీ చాలామంది నెగ్లెక్ట్ చేస్తారనమాట. ఇవి బాగా తీవ్రమయ్యేంత వరకు దాని గురించి పట్టించుకోరు. అండ్ బేసిక్గా చిన్నపిల్లల్లో కూడా అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, టూత్ పేస్ట్లు వచ్చిన తర్వాత మార్కెట్లో ఇన్ని టూత్ పేస్ట్లు ఉన్న తర్వాత అసలు పిల్లలకి ఎంత మోతాదులో ఎంత కాన్సన్ట్రేషన్ ఉన్నవి వాడచ్చు, ఏది వాడచ్చు, ఏది వాడకూడదు, ఇవన్నీ ఇవాళ మనం డాక్టర్ చరిష్మా గారు ఉన్నారు, డెంటిస్ట్ చరిష్మా గారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే,
హాయ్, నమస్తే హర్షిని.
ఎలా ఉన్నారు?
I'm good. How are you?
బాగున్నాను. నేను అడిగిన వెంటనే మీరు వచ్చినందుకు, that from Vizag, విశాఖపట్నంలో ఉంటారు.
Thank you. It's my pleasure to be here.
Visakhapatnam. Nice nice, thank you. So బేసిక్గా ఏంటి అంటే నేను మీ యొక్క రీల్ చూశాను అనమాట.
Yeah!
Reel చూసే నేను మీకు మెసేజ్ చేయడం కూడా జరిగింది.
Yeah!
బేసిక్గా పిల్లలకి మీది చెప్తున్నారనమాట, పిల్లలకి అసలు ఎంత పేస్ట్ వాడాలి, అసలు ఏ కైండ్ ఆఫ్ బ్రష్లు వాడాలి, నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది.
Yeah!
That is very less talked about అనమాట.
Yeah!
పిల్లల్లో అసలు tooth పేస్ట్ అనేది ఎలాంటి హాని చేస్తుంది సరిగ్గా యూజ్ చేయకపోతే అనేది. So will start the topic with that question only. ఎలా అంటే అసలు పిల్లలకి ఎలాంటి పేస్ట్ యూజ్ చేయాలి? చాలామంది మార్కెట్లో చాలా ఉన్నాయి, ఏది చూస్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. ఏవేవో అంటుంటారు, దాంట్లో ఇది ఉంది అది ఉంది అంటారు, అంత ఘాటుగా కూడా ఉంటాయి.
అవును.
ఒకసారి చెప్పండి, ఏ పేస్ట్ యూస్ చేయొచ్చు?
సో, పేస్ట్‌లన్నవి చాలా ఇంగ్రీడియెంట్స్ ఉంటాయండి. ప్రాబ్లమ్ బట్టి మనం పేస్ట్ అనేది చూస్ చేసుకోవాలి. సో, పిల్లల విషయానికొస్తే చిన్న పిల్లలు అంటే మనకి 6 మంత్స్ నుంచి పళ్ళన్నవి వస్తూ ఉంటాయి గదా! సో, 6 మంత్స్ నుంచి 2 ఇయర్స్ వరకు పేస్ట్ అన్నది వాడకుండా నాన్ ఫ్లోరిడేటెడ్ పేస్ట్ ఒకటి వాడితే సరిపోతుంది. Either no paste or non fluoridated paste. ఎందుకంటే 6 months to 1 ½ 2 years.
ఎన్నేళ్ళ వరకు no paste? Okay, 1.5 2 years వరకు
బ్రష్ చేయాలి. పేస్ట్ అక్కర్లేదు. అండ్ వాళ్ళు ఒకవేళ పేస్ట్ యూజ్ చేసినా సరే వాళ్ళు నాన్ ఫ్లోరిడేటెడ్ పేస్ట్ వాడాలి. ఎందుకంటే
బ్రష్ అంటే బ్రిజిల్స్ ఉన్న బ్రష్ కాదు కదా?
అంటే 6 మంత్స్ నుంచి కొంచెం పెద్దయ్యే వరకు మనం ఫింగర్ సిలికాన్ బ్రషెస్ వాడతాం. అదైనా వాడొచ్చు. లేకపోతే గాజ్ పీస్ కాటన్ క్లాత్‌తో అయినా మనం గమ్స్ క్లీన్ చేస్తాం కదా! మంత్స్ బేబీస్‌కి. అది కూడా వాడొచ్చనమాట. Silicone brush is suggested.
Okay.
And మనకి 6 మంత్స్ నుంచి తర్వాత 1 ½ 2 ఇయర్స్ వరకు without paste better or non fluoridated paste. ఎందుకంటే వాళ్ళు స్వాలో చేసేస్తే మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. వాళ్ళు స్పిట్ చేయాలి పేస్ట్‌ని.
ఓకే. యాహ్!
అదొకటి. అండ్ 2 ఇయర్స్ అబోవ్ నుంచి మనం fluoridated paste pea sized amount suggest చేస్తాం. అకార్డింగ్ టు the ఇంత.
Pea size అంటే మనకి ఇంత
Yeah! Very small amount.
కందిపప్పు కాదు, పచ్చెనగపప్పు అంటారు.
Pea and yeah! అంతే.
ఆ పీయా లేకపోతే మామూలుగా మన పీనట్ వేరుశనగ అంతా కూడా, వేరుశనగ ఈ సైజ్.
పీనట్ సైజ్ వరకు. హ్మ్. ఆహా!
ఓకే.
యాహ్! సో, మనకి పీ అంటే ఇదండి గ్రీన్ పీస్ ఉంటాయి కదా!
ఓకే.
సో ఆ పేస్ట్ వాడాల్సి ఉంటుంది. అండ్ 2 ఇయర్స్ అబోవ్ అయినప్పటికీ వాళ్ళు స్పిట్ చేయాలి. స్పిట్ చేస్తేనే ఫ్లోరిడేటెడ్ toothpaste. వాళ్ళు స్పిట్ చేయట్లేదు, ఇబ్బందిగా ఉందంటే అది కూడా వద్దు, నాన్ ఫ్లోరిడేటెడే వాడండి. ఎందుకంటే ఆ స్వాలో చేస్తే మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఫ్లోరైడ్ అన్నది ఒక న్యాచురల్లీ అవైలబుల్ మినరల్. మన టూత్ పేస్ట్లో యాడ్ చేయడం వల్ల టీత్కి ప్రొటెక్షన్ వస్తుంది. సో ఆ ప్రొటెక్షన్ వల్ల మనకి క్యావిటీ ఫార్మింగ్ కానీ, అంటే డికే త్వరగా అవ్వవు పళ్ళు. సో అందుకని అది వాడమని చెప్తాం. చాలామంది ఏంటంటే అది కెమికల్ వాడకూడదు అని అంటే, yes, of course it is a chemical. మన ఆక్సిజన్ తీసుకునేది కూడా ఒక కెమికలే. సో ఆ కెమికల్ని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి. ఆప్టిమమ్ లెవెల్ కన్నా ఏది ఎక్కువ వాడినా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, similar to fluorine.
okay.
So fluoride అన్నది మనకి వాటర్, టీ, వేరియస్ డిషెస్లో కూడా మనకి అవైలబిలిటీ ఉంటుంది. కానీ అది టూత్ పేస్ట్లో 500 ppm నుంచి అవైలబిలిటీ ఉంటుంది. సో అదొకటి మీరు చెక్ చేసుకొని వాడితే సరిపోతుంది.
అంటే ఇప్పుడు మార్కెట్‌లో పిల్లల కోసం అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ నుండి, డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ నుండి పేస్ట్‌లున్నాయి. అందులో ఏది బెస్ట్ అని ఎలా తెలుస్తది?
బెస్ట్ అంటూ మనం ఒకటి చెప్పలేము. డిఫరెంట్ కంపెనీస్ అన్నీ ప్రమోట్ చేస్తున్నాయి. Fluoridated paste above 500 ppm to 1000 below ppm అక్కడ రాసి ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
సో అది మీరు ఇంగ్రీడియంట్స్లో చూస్తే ఫ్లోరైడ్ 500 to 1000 ppm లెవెల్లో ఉన్నది మీరు తీసుకుంటే సరిపోతుంది.
ఓకే.
మామాఎర్త్ కానీ, చీకో కానీ ఇవన్నీ నాన్ ఫ్లోరిడేటెడ్ ఉంటున్నాయి.
హ్మ్.
సో ఫ్లోరిడేటెడ్లో కోల్గేట్, కిడోడెంట్, పెడిఫ్లోర్, చీరియోజెల్ ఇవన్నీ కంపెనీస్ చాలా ఉన్నాయన్నమాట.
హ్మ్.
మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి, మీకు అవైలబిలిటీ బట్టి మీరు తీసుకోవచ్చు.
ఓకే. బట్ కొన్ని ఏరియాస్‌లో ఫ్లోరిన్ రిచ్ వాటర్ అంటారు. ఫ్లోరోసిస్ అంటారు కదా! ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు పిల్లలకి ఏ కైండ్ ఆఫ్ పేస్ట్ చూస్ చేసుకోవాలి?
సో ఫ్లోరైడ్ వాళ్ళకి ఆల్రెడీ అటాక్ అయిపోయింది.
హ్మ్.
సో ఫ్లోరిన్ ఫ్రీ toothpaste వాడమని ఏం చెప్పం వాళ్ళకి. సో ఫ్లోరైడ్ అన్నది వాటర్లో ఎక్కువ అయ్యి వాళ్ళ టీత్ అన్నది కొంచెం మెత్తగా, అంటే మోల్టెన్ ఎనామిల్ అంటాం అనమాట.
హ్మ్.
సో దానివల్ల వాళ్ళకి సాఫ్ట్ అయిపోతుంది ఎనామిల్, త్వరగా వాళ్ళకి డికే వస్తుంది.
ఓకే.
అలాంటి వాళ్ళకి కూడా మనం ఫ్లోరిడేటెడ్ పేస్టే ఇస్తాం.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి అది టీత్లోకి అది రీమినరలైజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది, ఫైటింగ్ కెపాసిటీ పెంచుతుంది.
హ్మ్.
అంతే తప్ప ఫ్లోరోసిస్ ఉందని ఫ్లోరైడ్ ఫ్రీ పేస్ట్ వాడమని కాదు.
హుహు.
ఆల్రెడీ వాళ్ళకి డ్యామేజ్ జరిగిపోయింది, ఆ జరిగిపోయిందని మనం కవర్ చేసుకోవాలి ఈ ఫ్లోరైడేటెడ్ పేస్ట్ వల్ల. కానీ జీసీ టూత్ మౌస్ అని ఉంటుంది.
హ్మ్.
సో దాంట్లో ఒక ఇంగ్రీడియంట్ వల్ల రీమినరలైజేషన్, అంటే ఆల్రెడీ డ్యామేజ్ అయింది రీమినరలైజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది.
ఓకే.
సిపిపి ఏసీపీ అని ఒక ఇంగ్రీడియంట్ ఉంటుంది జీసీ టూత్ మౌస్. అది పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ వాడతాం,
హుహు. ఓకే. పెద్దవాళ్ళు కూడా ఆ ఫ్లోరిన్ రిచ్ వాటర్ ఉన్నది ప్లేసెస్‌లో.
వాడచ్చు. ఎస్, మనకు కూడా మనం ఫ్లోరిడేటెడ్ పేస్టే వాడతాం.
హ్మ్.
Okay.
So according to the latest guidelines అనమాట. Whatever I'm talking about the pediatric guidelines కానీ, WHO కానీ, సెంటర్ ఫర్ డిజీజ్ కంట్రోల్ కానీ, అమెరికన్ డెంటల్ అసోసియేషన్ కానీ, మీరు ఏది చెప్పినా ఓపెన్ చేసినా ఇదే చెప్తారు. సో రీసెర్చ్ బేస్డ్ ఉండాలి ఏదైనా. సో నాకు చాలామంది ఏంటంటే coconut, turmeric powder and charcoal powder వాడండి, న్యాచురల్ అది. సో అలా వాడడం వల్ల ఏమవుతుందంటే గరుకుదనం ఉంటుంది దాంట్లో అబౌవ్ the recommended level, అంటే రిలేటివ్ డెంటిన్ అబ్రెజివ్నెస్ అని ఉంటుంది అనమాట. సో అది ఎక్కువ గరుగ్గా ఉంటే ఎనామిల్ పోతుందండి. ఎనామిల్ అంటేనే ద బాడీలోనే the strongest organ. మనం అంత
ఎనామిల్ అంటే పళ్ళ మీద ఒక లేయర్, మనకి పళ్ళ మీద నవ్వినప్పుడు ఒక షైన్ లాగా కనిపిస్తుంటది కదా, అది ఎనామిల్.
పైన లేయర్. ఆ లేయర్.
ఓకే.
సో అది ఎప్పుడైతే మనకు కరిగిపోతుందో అప్పుడు ప్రాబ్లమ్స్ అనేది ఇంకా ఫాస్ట్గా వస్తాయి. అప్పుడే ఎల్లో అవుతాయి, అప్పుడే సెన్సిటివిటీ వస్తుంది, అప్పుడే త్వరగా డికే అవుతాయి, ఈ ప్రాబ్లం అంతా ఉంటుంది. సో టూత్ పేస్ట్ చాయిస్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఇప్పుడు ఆ ఫ్లోరైడ్ అనేది వాటర్లో కూడా ఉంటుంది, డ్రింకింగ్ వాటర్లో కూడా ఉంటుంది కొన్ని ఏరియాస్లో. ఇక్కడ నల్గొండ, ఆంధ్రాలో ఎక్కడ ఉండొచ్చు అండి ఇది?
శ్రీకాకుళం అటు సైడ్.
ఓకే. ఇది పళ్ళకి ఫ్లోరైడ్ ఎక్కువ ఉందని మాకు గుర్తు. నార్మల్గా మాకు ఎలా అంటే పళ్ళ మీద తెల్ల గారెలు
స్పాట్స్ ఫామ్ అవుతాయి. సో డీన్ ఫ్లోరిన్ ఇండెక్స్ అని ఉంటుందండి. దాంట్లో స్టేజెస్ ఉంటాయి అన్నమాట. సో వైట్ స్పాట్తో స్టార్ట్ అవుతుంది, తర్వాత బ్రౌన్ అవుతుంది, తర్వాత పిట్టింగ్ అవుతుంది, తర్వాత మాట్లింగ్ అవుతుంది. సో ఇలాగా స్టేజ్ బై స్టేజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో మీరు ఆ ఫ్లోరిన్ ఎప్పుడు ఎక్కువ ఉంటుందంటే అది గమనించుకొని fluoride free water beyond the optimum level, అంటే greater than 1 ppm daily intake, అది తగ్గించుకుంటే సరిపోతుంది.
ఓకే.
శ్రీకాకుళంలో ఉద్దానం అన్న ప్లేస్లో కూడా మనకి ఫ్లోరోసిస్ అన్నది ఎక్కువ కనపడుతుంది అనమాట. సో దాన్ని కూడా కొంతమంది సెలబ్రిటీస్ దానికి ముందుకొచ్చి హెల్ప్ చేయడం జరిగింది.
ఓకే. సో ఇప్పుడు పళ్ళకైతే మనకు తెలుస్తుంది ఆ తెల్ల మచ్చలు రావడం పళ్ళ మీద. బట్ అది ఎక్కువ మోతాదులో ఉంటేనే కదా అలా వస్తుంది. అది తాగినందువల్ల, ఇంటేక్ వల్ల లోపల ప్రాబ్లమ్స్.
ఏదైనా మనకి కాల్షియం రిచ్ అండి. మనకి టీత్ అయినా బోన్స్ అయినా. సో టీత్ ఎలా అయితే పాడవుతాయి కనపడుతుంది, బోన్స్ అనుకోండి వీక్ అయిపోతాయి, ఈజీగా ఫెటీగ్ వస్తుంది, ఈజీగా నీరసం అయిపోతారు. అండ్ లెగ్స్ కూడా బౌ లెగ్స్ అయిపోతాయి, బెండ్ అయిపోతాయి. సో ఈజీగా మనకి ఫ్రెజైల్గా ఉంటాయి, అంటే వీక్ స్ట్రెంగ్త్ ఉండదు బోన్స్లో బేసిక్గా మనకి ఫ్లోరైడ్ ఎక్కువ ఉండడం వల్ల.
ఓకే. అండ్ పిల్లల్లో బ్రషింగ్ అంటే ఏ కైండ్ ఆఫ్ బ్రష్ యూస్ చేయాలి? బ్రిజిల్ ఎంత సాఫ్ట్ ఉండాలి? ఒక్కసారి దాని గురించి చెప్తారా?
సో బ్రిజిల్స్ అయితే soft, ultra soft already brush మీద మెన్షన్ చేసి ఉంటుంది. అండ్ బ్రష్ హెడ్, పెద్దవాళ్ళు బ్రష్ పిల్లలు వాడలేరు, ఎందుకంటే అది చాలా పెద్దగా ఉంటుంది. అండ్ బ్రష్ హెడ్ కూడా వాళ్ళ నోట్లో పట్టదు, గుచ్చుకుంటూ ఉంటుంది. సో చిన్న బ్రిజిల్ హెడ్ అన్ని ఏరియాస్ అందేటట్టు సెలెక్ట్ చేసుకోవాలి.
అండ్ హ్యాండిల్ కూడా గ్రిప్ ఉండాలండి. మనలాగా స్లీక్‌గా ఉంటే పట్టుకోలేరు కదా వాళ్ళు. గ్రిప్ ఉండి కొంచెం మ్యూజిక్ వచ్చేది. ఈ మధ్య టైమర్ వచ్చేవి. తర్వాత కలర్‌ఫుల్‌గా ఉండేవి.
హ్మ్.
యానిమల్స్, ఫ్లవర్స్ చాలా డిజైన్స్ వచ్చాయి. సో, ఒక కంపెనీ అని కాకుండా you can choose ఈ పర్టిక్యులర్ పాయింట్స్ మైండ్‌లో పెట్టుకొని.
హ్మ్.
అండ్ వాళ్ళు బ్రష్ చేసే విధానం ఏంటంటే వాళ్ళు మనలాగా టైం కేటాయించరు బ్రష్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
మనం పెద్దవాళ్ళే చాలామంది ఇలా ఫాస్ట్ చేసి వదిలేస్తారు. అలాంటిది పిల్లలు ఇలా సర్క్యులర్‌గా చేసుకోవాలి పళ్ళు.
హ్మ్.
క్లీనింగ్ లోపల, బయట అండ్ పైన. సో, ఈ 3 సర్ఫేసెస్ క్లీన్ చేసుకునేటట్టు చేయాలి.
ఓకే.
అండ్ ఇది ఫ్యామిలీ హ్యాబిట్ అవ్వాలి. పిల్లలకి మనం చెప్పడం కంటే చేసి చూపిస్తే వాళ్ళు త్వరగా నేర్చుకుంటారు.
హ్మ్.
సో, అందరూ కలిసి బ్రష్ చేయడం, 2 మినిట్ టైమర్ పెట్టుకుంటే ఇంకా బావుంటది.
హ్మ్.
అందరూ హెల్తీగా ఉంటారు ఓరల్‌గా.
యాహ్!
సో, ఇదొక హ్యాబిట్ ఇన్కల్కేట్ చేయాలి. And rewards, any other rewards, you have done a good job అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఓరల్ హెల్త్ ఒకటి. ఎవ్రీ 6 మంత్స్ చెకప్ చేయించడం వల్ల చిన్న ప్రాబ్లమ్ ఉన్నా త్వరగా రెక్టిఫై చేయొచ్చు.
హ్మ్.
అదే వదిలేసి ఎన్నో ఇయర్స్‌కి వెళ్ళి డెంటిస్ట్ దగ్గరికెళ్తే డెంటిస్ట్ తీయడం తప్ప ఏం చేయలేని సిట్యుయేషన్ అవుతదప్పుడు.
అవునవును. అండ్ పేస్ట్ కూడా ఇప్పుడు మీరిప్పుడు చెప్పారు. ఆ లెవెల్ చూసుకొని, ఫ్లోరైడ్ లెవెల్ చూసుకొని అని. బట్ మార్కెట్‌లో కొన్ని పేస్ట్‌లు ఆల్రెడీ పిల్లలు వాడుతున్నారు. లేదా మనం వాడేసే పేస్ట్‌లు వాడేస్తున్నారనమాట. దానివల్ల నోరు పొక్కిపోయి వాళ్ళు కారం తినలేకపోవడము అలా జరుగుతుంది.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఒకసారి దాని గురించి చెప్తారా? పెద్దలు పెద్దలు వాడే పేస్ట్ వాడొచ్చా?
సో, ఆ ఎగ్జాంపుల్ మా పాపదే చెప్తాను.
హ్మ్.
తను మేము ఆల్రెడీ తనకి కిడ్స్ పేస్టే ఇస్తాం. మా పేస్ట్ ఉంటది.
హ్మ్.
సో, ఇన్ our absence ఒకసారి, రెండు సార్లు అది వాడింది. కారం కారం అని అందనమాట.
హ్మ్.
So, that's an live example. పెద్దవాళ్ళ పేస్ట్ కాంపోజిషనే డిఫరెంట్ అండి. మన టెక్స్చర్ వేరు, పిల్లలది వేరు. వాళ్ళది లేతగా ఉంటదనమాట. ఎపిథీలియం అని జింజైవా గానీ, టీత్ కానీ. సో, కిడ్స్ పేస్టే వాడండి. పెద్దవాళ్ళ పేస్ట్ వాడొద్దు.
ఓకే. లేదు వాళ్ళకి ఏ ఆప్షన్ లేదు. ఏదైనా బయట ఊర్లకెళ్లారు అంటే పెద్దవాళ్ళ పేస్ట్ ఇంక వాడాల్సొచ్చింది అంటే పిల్లలు ఎంత మోతాదులో వాడొచ్చు? లేకపోతే వాడకపోవడం మంచిదా?
వాడకుండా ఉండడం బెటర్. ఒకవేళ వాడినా రైస్ గ్రెయిన్ అంతండి. అది గూడా అవసరమైతేనే.
హ్మ్.
రైస్ గ్రెయిన్ అంత వాడితే సరిపోద్ది. 1 ఆర్ 2 డేస్‌కి పెద్ద ఇబ్బందుండదు. మీ రెగ్యులర్ టేబుల్ సాల్ట్‌తో అయినా బ్రష్ చేయొచ్చు 1 ఆర్ 2 డేస్‌కి. అది గరుగ్గా ఉన్నప్పటికీ మీరు రెగ్యులర్‌గా యూజ్ చేయకపోతే పెద్ద డ్యామేజ్ జరగదు.
హ్మ్. యాహ్! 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 ఇది ఏ ఏజ్ వాళ్ళకి మీరు చెప్పింది? అంటే బిలో 3, 3, 4 వరకా?
2-6 ఇయర్స్ వాళ్ళకి.
2-6 ఇయర్స్ వాళ్ళకి. Okay.
Toothpaste.
హ్మ్.
Below 2 no, non fluoridated or no paste.
Okay. And పాల పళ్ళు ఇది అందరికీ కన్‌ఫ్యూజనే అనమాట. పాల పళ్ళు డెంటిస్ట్ దగ్గరికెళ్ళి తీపించాలా? లేకపోతే వాటంతగా అవి ఊడిపోతాయని అని ఇంకా చాలా రీల్స్‌లో కూడా చూస్తాం మనం. దారం కట్టేసి ఇలా లాగుతారు.
<chuckles> Yeah!
అసలు ఈ ప్రాక్టీస్లన్నీ కరెక్టా?
సో కరెక్టా అంటే మన మన చిన్నప్పుడు మన టీత్ ఆటోమేటిక్గా ఊడిపోతున్నాయండి. అంటే మన జనరేషన్ కూడా నెక్స్ట్ జనరేషన్ వచ్చి సాఫ్ట్ ఫుడ్కి అలవాటు పడిపోతుంది. ఇలా యాపిల్ తినడం కానీ, ఇలా జాంకాయ తినడం కానీ ఎవరు చేయట్లేదు. సో అలా చేయడం వల్ల, చేయకపోవడం వల్ల ఏంటంటే కదులుతుంది, నొప్పి నొప్పి అంటారు కానీ అది ఊడదు. సో అప్పుడు ఏం చేస్తారు, ఫ్లాస్ కానీ థ్రెడ్ కానీ కట్టి తీసేస్తారు. అలా తీయడం రైట్ are wrong అన్నది మనం చెప్పలేం, ఎందుకంటే అది దాని స్టేజ్ ఆఫ్ రిమూవల్ బట్టి అనమాట. ఒక్కొక్కసారి అది ఈజీగా ఊడిపోతుంది, లేకపోతే తీసేటప్పుడు కింద ఉన్న tooth bud, permanent tooth bud disturb అవ్వచ్చు.
అమ్మో!
సో అలాంటివన్నీ మనం చేయకుండా ఉండడమే బెటర్. సో అది టైంకి ఊడిపోవాలి, అదొకటి మాత్రం చెప్తాను. 6 ఇయర్స్ నుంచి మనకు పర్మనెంట్ టీత్ వస్తాయి.
ఓకే.
సో ఆ మిల్క్ టీత్ ఊడిపోయి ఆ ప్లేస్లో పర్మనెంట్ టీత్ వస్తాయి, జరుగుతాయి అన్నమాట. అండ్ పర్మనెంట్ టీత్ ఎల్లోగా ఉంటాయి, లావుగా ఉంటాయి. సో దాన్ని చూసి మీరు అమ్మో నా పిల్లలు టీత్ ఎల్లోగా అయిపోతున్నాయి అని ఎక్కువ రుద్దించేయడం అలాంటివి చేయకండి. సో బై నేచర్ కొంచెం మిల్క్ టీత్ కన్నా పర్మనెంట్ టీత్ ఎల్లోగానే ఉంటాయి.
ఓకే.
సో అది ఏజ్కి మించి రిటైన్ అయిపోతున్నాయి. ఇప్పుడు పర్మనెంట్ టీత్ 6 ఇయర్స్కి కింద ఫ్రంట్ వస్తాయి ఫస్ట్. అవి వచ్చేటప్పుడు ఫ్రంట్ టీత్ ఊడిపోవాలి, ఊడలేదు, అవి లోపలికి ఉండిపోతాయి. అప్పుడు మీరు గమనించి అట్లీస్ట్ కదిలిపోతుంటే డెంటిస్ట్ దగ్గర తీసుకెళ్ళి తీయించేయండి. అది తీస్తేనే వెనకనున్న పళ్ళు ముందుకు జరుగుతాయి. సో అది ఎక్కువ లేట్ చేసే కొద్ది ఏమవుతాయంటే ఇవి ఉండిపోతాయి, లోపల అవి ఉండిపోతాయి. సో అదొకటి మీరు మైండ్లో పెట్టుకోవాలి.
ఓకే. అండ్ ఇంకొంతమందిలో నేను చూశాను, ఈవెన్ నా ఫ్రెండ్స్ పిల్లల వాళ్ళకి అసలు పళ్ళు ఊడవు, పాల పళ్ళు ఊడవు. అంటే ఇంటాక్ట్ ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి, అసలు కదలను కూడా కదలలేదు. అసలు ఏంటి ఊడలేదని ఏజ్ వచ్చాక వాళ్ళు డాక్టర్ దగ్గర తీసుకెళ్తే డాక్టర్ బలవంతంగా తీసిన సిచ్యువేషన్. ఇది ఎందుకు జరుగుతుంది, అలా ఎందుకు జరుగుతుంది?
అంటే న్యాచురల్గా మనకు ఒక ఎంజైమ్ అంటూ బాడీలో ఉంటుంది, అది డిజాల్వ్ చేయాలి టూత్ని, అది అరిగిపోతూ బయటకు వచ్చేయాలన్నమాట. So due to genetic factors కావచ్చు, మనం తినే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కావచ్చు, హెల్త్ ఇష్యూస్ వల్ల కావచ్చు, అది డిలే అవుతుంది. మీరు చెప్పింది అయితే రైట్. ఈ జనరేషన్లో కొంచెం ఎక్కువ త్వరగా ఊడట్లేదు, టైం పడుతుంది. So these might be the factors. కొంచెం ఫైబర్ ఉన్న కంటెంట్, మనం మంచి హెల్దీ ఫుడ్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది కిడ్స్కి. టీత్ కూడా బాడీలో ఒక భాగమే అని గుర్తించి కొంచెం హెల్దీ ఫుడ్ ఇవ్వమంటున్నాను.
ఓకే. అవును, మీరు అన్నట్టు అంటే టీత్ రిలేటెడ్ ప్రాబ్లం వచ్చిందంటే అది కూడా ఒక ప్రాబ్లం అన్నట్టు అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే టీత్ రిలేటెడ్ మేబీ పెద్దదైతే తప్ప అసలు ఇన్సూరెన్స్లో ఎక్కడ కవర్ అవ్వవు.
ఎగ్జాక్ట్లీ.
అది అసలు మేజర్ ప్రాబ్లం అనుకుంటే ఇన్సూరెన్స్లో కవర్ అవ్వద్దు కాబట్టి వెళ్ళి డబ్బులు పెట్టాలని.
అంటే అదొక్కటి ఇన్సూరెన్స్ కంపెనీస్ కొంచెం ముందుకొచ్చి అదేమైనా కవర్ చేయగలిగితే it will be benefit for most of the patients.
సో మోస్ట్లీ అది ఎందుకు నెగ్లెక్ట్ చేస్తామంటే అదంత థ్రెటనింగ్ కాదు బాడీకి అని ఫీల్ అవుతారు. సో పన్ను పుచ్చిపోతే దాన్ని ఫిల్లింగ్ కానీ రూట్ కెనాల్ కానీ చేయడం జరుగుతుంది. ఎక్కువ పుచ్చిపోతే తీసేస్తాం. కానీ ఈ మధ్యలో ఈ ప్రాసెస్లో ఎక్కువ పుచ్చిపోయి ఇక్కడ వాపు వచ్చేసి, ఇక్కడ నుంచి బయట ఓపెనింగ్ వచ్చేసి, ఇదంతా కూడా స్వెల్లింగ్ వచ్చే స్టేజెస్ కూడా ఉంటాయి.
యెస్.
అవన్నీ కూడా లైఫ్ థ్రెటనింగే, స్పేస్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో అంతవరకు వెయిట్ చేయకుండా కొంచెం ఎర్లీగా డిటెక్ట్ చేసుకుంటే it will be budget friendly also.
Yeah!
ఫిల్లింగ్తో అయిపోతుంది. సో చిన్న ప్రొసీజర్తో మనకి ఈజీగా అయిపోతుంది, అలా ముదర పెట్టుకునే బదులు.
ఓకే. అండ్ ఇంకోటి పిల్లలది కాదు. ఇప్పుడు చాలామంది సెలబ్రిటీస్, చాలామంది నార్మల్ వాళ్ళు కూడా పళ్ళకి ఇంప్లాంట్స్‌కెళ్ళిపోతున్నారు. టీత్ కరెక్షన్ కంటే బదులు ఇంప్లాంట్స్ ఎక్కువ ఎళ్ళిపోతున్నారు.
వెనీర్స్.
వెనీర్సా? ఆ! వెనీర్స్ అంటే ఇంప్లాంట్సా?
ఇంప్లాంట్స్ కాదు, cosmetic designing makeover, smile makeover.
ఆ! Okay. Smile make ఆ! అది. అది దానికెళ్ళిపోతున్నారు. అంటే is that safe down the line ఒక 10, 20 ఇయర్స్ తర్వాత ఏమైనా ప్రాబ్లమ్ వస్తదా?
వెనీర్స్ అన్నది ఇప్పుడు న్యూ ప్రొసీజర్ కాదండి. So many pageants from many years ఇవి చేసుకుంటూ వస్తున్నారు, which is a very good correction for the teeth.
హ్మ్.
So very minimal tooth reduction will be done దీనికోసం.
okay. హ్మ్.
అండ్ న్యూ టెక్నిక్స్ అసలు రిడక్షన్ కూడా అవసరం లేకుండా చేస్తున్నారు.
హ్మ్.
సో మీ టీత్ హెల్త్ అనేది కాంప్రమైజ్ అవ్వదు.
హ్మ్.
సో దానివల్ల మీకు అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటంటే నీట్లీ అలైన్ టీత్ అందంగా కనిపించడానికి off screen or on screen మన కాన్ఫిడెన్స్ ఇదంతా బిల్డప్ అవుతుంది అనమాట.
యాహ్!
So veneers are not only for celebrities, there are many people, common people are also getting it done to enhance a smile.
హ్మ్. హ్మ్.
So smile వల్ల డెఫినెట్లీ నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ గ్యాప్స్ అవి ఉంటారు కదా, వాళ్ళు ఇన్ 30 ఇయర్స్ వరకు ఎప్పుడు బ్రాడ్ స్మైల్ ఇవ్వలేదు కెమెరాని చూసి or any with the friends or family.
హ్మ్. హ్మ్.
So మనం గ్యాప్ కరెక్షన్ ఎలైనర్స్తో కానీ ఆర్ కాస్మెటిక్ ఫిల్లింగ్ are వెనీర్స్తో చేసిన తర్వాత they very happy.
హ్మ్.
So it boosts up their confidence. అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా ఇండైరెక్ట్గా డెవలప్ అవుతుంది.
ఇప్పుడు మనం చాలామంది సెలబ్రిటీస్ అండ్ హీరోయిన్స్ తీసుకుంటే వాళ్ళందరూ ఈ ట్రీట్మెంట్ Veneers వెళ్ళిన వాళ్ళే.
Yeah. Samantha, Mahesh Babu, I don't know if I should tell the names.
ఆ!
So many of the celebrities, ఇప్పుడు బాలీవుడ్ చూస్తే everybody are getting that smile.
అవును.
Bollywood smile అంట, సారీ, హాలీవుడ్ స్మైల్ అంటాం.
హ్మ్.
సో హాలీవుడ్ ఎవ్రీ 10 మెంబర్స్లో 7 to 8 people are getting that done.
హ్మ్.
So very brighter, whiter and uniform అనమాట.
Okay.
So that's how it's designed. Teeth structure ఏం డ్యామేజ్ అవ్వదు. The very minimal preparation which is being done.
హ్మ్. అంటే యాక్చువల్లీ ఆ ప్రాసెస్‌లో ఏం చేస్తారు? మన టీత్‌ని కట్ చేసి ఆ ప్లేస్‌లో ఇవి అలైన్ చేస్తారా?
సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ వుడ్ ఉంది, వుడ్ మీద ఒక లేయర్ ఆఫ్ లామినేట్ అంటాం, లామినేట్ షీట్ అంటిస్తాం.
హ్మ్. హ్మ్.
సో అలాగే టీత్ మీద కూడా ఒక థిన్ మైక్రాన్ లెవెల్లో థిక్నెస్ రెడ్యూస్ చేసి దాని మీద మనం పార్స్లిన్ వెనీర్ అన్నది రెడీ చేసి పెడతాం అనమాట.
Okay.
Customized from patient to patient.
హ్మ్.
అంటే ఇది రివర్సిబుల్ కాదు. వన్స్ ట్రీట్మెంట్ అని it's done అంతే.
It's done.
Okay.
Reversible అంటే మళ్ళీ మేము రెడ్యూస్ చేసింది పెరగడం అంటూ అవ్వదు కదా! So it's permanent procedure.
హ్మ్. Okay. దీన్ని మళ్ళీ ఈ డౌన్ the line 10 ఇయర్స్‌కి, 20 ఇయర్స్‌కి మళ్ళీ ఏమన్నా మార్చుకోవాలా? లేకపోతే దీన్ని decay అలా ఎలా
When neatly done and maintained, మనం ప్రొసీజర్ ఏది చేయించుకున్నా, ఇప్పుడు ఫేషియల్ చేయించుకుంటున్నాం, వాళ్ళు ఏం చెప్తే మెయింటైన్ చేసుకోమంటారు.
హ్మ్.
It's just topical procedure. ఇది కూడా అలాంటిదే.
హ్మ్.
మెయింటెనెన్స్ అంటే సరిగ్గా బ్రష్ చేసుకోవడం, ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయడం.
హ్మ్.
ఒక మంచి డెంటిస్ట్ చేసిన పోర్స్లిన్ వెనీర్స్ ఎన్నో ఇయర్స్ ఉంటాయండి. అవేం త్వరగా ఊడవు.
హ్మ్.
So it's always important to approach a right person.
Okay. దీనివల్ల వాళ్ళు అంటే సెన్సెస్ అలాంటివేమన్నా అంటే ఫుడ్ తిన్నప్పుడు ఆ టేస్ట్ కానీ, లేకపోతే గ్రిప్ టు the food అలా ఏమన్నా Loose అలా ఏముండదా?
No. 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 ఈ వెనీర్స్ అన్నవి only do for the front teeth.
Okay.
So chewing teeth touch చేయరనమాట. చూయింగ్ టీత్‌కి వెనీర్స్ చేయరు. సో ఇప్పుడు స్మైల్ చేసినప్పుడు నాకు ఇక్కడి నుంచి ఇక్కడ కనపడుతున్నాయి కదా!
హుహు.
So those teeth only I'm going to do veneer.
హ్మ్.
So chewing efficiency and all that compromise అవ్వదు.
okay.
అది మీకు బానే ఉంటది.
హ్మ్. హ్మ్.
సో ఒకటే మేము చెప్పేదేంటంటే don't use teeth as tools.
హ్మ్.
Packet చింపడానికి కానీ, సో ఏమన్నా పెన్ పెట్టి ఇలాగ అనడం కానీ అలా చేయొద్దని చెప్తాం.
ఆ! హ్మ్.
So though it is a very good procedure, అలా చేయడం వల్ల ఆ పైనున్నది ఒక్కొక్కసారి ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, which is very rare.
Okay.
హ్మ్.
And beauty పేజెంట్స్‌కి అటెండ్ అయ్యేవాళ్ళు మిస్ ఇండియా, మిస్ యూనివర్స్ కాంటెస్ట్‌కి అటెండ్ అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఇవి కంపల్సరీ చేయించుకొని వెళ్తారు.
మ్యాండేటరీ అయిపోయింది.
హ్మ్.
Because of flaunting the beautiful dazzling smile for the camera important అయిపోయింది.
యాహ్!
సో సింపుల్ టిప్స్ మనం అంటే ఇప్పుడు మిల్క్ టీత్ అని చెప్తున్నాం కదా! ఆ స్టేజ్ నుంచి మనం కేర్‌ఫుల్‌గా ఉంటే న్యాచురల్‌గా మన టీత్ హెల్తీగా, బ్రైట్‌గా, అలైన్డ్‌గా వస్తాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనకి హ్యాబిట్స్ చెప్పాను చూసారా?
హ్మ్.
థంబ్ సకింగ్ అండ్ ఇంకా నెయిల్ బైటింగ్, టంగ్ థ్రస్టింగ్ ఇలాంటి హ్యాబిట్స్ ఉంటాయి పిల్లలకి.
హ్మ్. హ్మ్.
పాసిఫైయర్ అని ఒకటొస్తుంది.
హ్మ్.
పిల్లల నోట్లో పెట్టుకో, అది కూడా వయసుకు మించి పెట్టడం వల్ల టీత్ ఎత్తుగా రావడం, ఇవన్నీ కూడా కరెక్షన్ పెట్టాల్సొస్తుంది. సో దాని బదులు మనం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనకి అవసరం రాకుండా ఉంటది.
ఓకే. ఓకే. నైస్. నేను కొంతమంది డాక్టర్స్ చెప్పడం విన్నాను. అంటే ఫుల్లీ వైట్ టీత్ కంటే కొంచెం యెల్లోయిష్‌గా ఉన్న టీతే హెల్తీ టీత్ అని అంటారు.
డెఫినెట్‌లీ. మనకి ఇందాక చెప్పాను చూసారా ఎనామిల్ అని. ఎనామిల్ తర్వాత డెంటిన్ ఒక లేయర్ ఉంటది.
హ్మ్.
ఎనామిల్ is translucent. దాని కలర్ ఏమి ఉండదు.
హ్మ్.
అది వైట్‌గా ఉంటది కొంచెం. Dentin is yellow.
హ్మ్.
So నేను నవ్వినప్పుడు న్యాచురల్‌గానే స్లైట్ యెల్లోయిష్ కలర్ ఉంటాయి. సో అది న్యాచురల్ కలర్. దాన్ని మీరు వైట్ చేయాలని బ్లీచింగ్ ఏవో వస్తున్నాయి కదా!
హ్మ్.
లెమన్ వాడండి, సాల్ట్, బ్లీచింగ్ పౌడర్, ఈనో ఇవన్నీ చేయడం వల్ల పళ్ళు డ్యామేజ్ అవ్వడం తప్ప, ఎక్కువ యెల్లో అయిపోవడం తప్ప ప్రయోజనం లేదు.
ఆ!
సో అవేమీ వాడొద్దు.
ఓకే.
Regular normal soft bristle brush or medium bristle and normal regular toothpaste వాడండి చాలు.
ఓకే. అండ్ అంతకుముందు ఇది వేప పుల్ల వాడేవాళ్ళు కదా! కానీ ఇప్పట్లో ఎవరు అది సజెస్ట్ చేయట్లేదు.
యాహ్! వేప పుల్ల అంటే అప్పుడు మన బిఫోర్ జనరేషన్ వాళ్ళకి పళ్ళు స్ట్రాంగ్‌గానే ఉన్నాయండి. ఎందుకంటే గార పట్టే డిసీజెస్ లేవు. వాళ్ళు గమ్ డిసీజెస్ తక్కువ.
హ్మ్.
కానీ ఈ నీమ్ స్టిక్ వల్ల వచ్చే డిసడ్వాంటేజ్ ఏంటంటే గట్టిగా తోమేస్తారు కదా!
హ్మ్.
పళ్ళన్నీ అరిగిపోతాయి.
హ్మ్.
సైడ్ అంతా అరిగిపోయి ఇంతే ముక్క మిగులుతది. సో, దానివల్ల టూత్ స్ట్రక్చర్ డ్యామేజ్ అవుతుంది. స్ట్రెంత్ ఉండదు.
హ్మ్.
గమ్ డిసీజెస్ లేవు. అది ఒప్పుకుంటాను. కానీ ఇప్పుడు మనం వచ్చేసరికి సాఫ్ట్‌గా తింటాం. అంతా సాఫ్ట్ సాఫ్ట్ ఫుడ్. చాక్లెట్స్ కానీ, పిజ్జా కానీ ఇవన్నీ ఫాస్ట్ ఫుడ్స్ అంతా సాఫ్ట్ సాఫ్ట్. సో, దానివల్ల గమ్ డిసీజెస్ ఎవ్రీ 5 పీపుల్‌లో 3 పర్సన్స్‌కి మనకి బ్లీడింగ్ గమ్స్ ఉంటున్నాయి.
హ్మ్.
సో, ఆ బ్లీడింగ్ గమ్స్ ఎందుకంటే గార పట్టేసి, త్వరగా మనకి ఇన్ఫెక్షన్ బోన్‌లో గార పట్టేసి బోన్ ఇన్ఫెక్షన్ లోపలికి వెళ్ళి పళ్ళు కదిలేదాకా డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళరు. ఎవ్రీ 6 మంత్స్ క్లీనింగ్ చేయించుకోండి. క్లీనింగ్ వల్ల పళ్ళు ఏం లూజ్ అయిపోవు, ఎనామిల్ పోదు.
హ్మ్. హ్మ్.
ఇది అల్ట్రాసోనిక్ టెక్నాలజీ. అల్ట్రాసోనిక్ వేవ్స్‌తో వస్తది. మీ ఎనామిల్ ఏం పోదు.
ఓకే. హ్మ్.
సో, 6 మంత్స్‌కి ఒకసారి చేయించడం వల్ల మీ టీత్ హెల్తీగా ఉంటాయి. గమ్స్ హెల్తీగా ఉంటాయి. గమ్స్ వల్లే మన టీత్ స్ట్రెంగ్త్ పట్టుకుంటాయి కాబట్టి.
ఓకే. హ్మ్. చాలా మందికి ఈ అపోహ గూడా ఉంది. 6 months ఆ రెగ్యులర్ క్లీనింగ్ ఆఫ్ టీత్ అనేది పళ్ళ మధ్య గ్యాప్స్, చిగురికి, పన్నుకి గ్యాప్స్ క్రియేట్ చేస్తదని. How far this is true అండి?
అంటే మీరు సంవత్సరాలు సంవత్సరాలు గార పట్టేసి ఉంచుకున్నారు.
హ్మ్.
నేను క్లీనింగ్ చేశాను. క్లీన్ చేసాక ఏమవుతది? చిగురికి, పంటికి గ్యాప్ వస్తది.
హ్మ్.
ఆ గ్యాప్‌ని గ్యాప్ వచ్చిందనుకుంటున్నారు తప్పితే 1 వీక్ 10 డేస్ తర్వాత చూడండి చిగురు నార్మల్‌కెళ్ళిపోద్ది.
హ్మ్.
అది గ్యాప్ ఉండదు.
హ్మ్.
సో, గార పట్టేసిన పళ్ళు క్లీన్ చేస్తే గార పోతది. గ్యాప్ వచ్చినట్టు మీకు కనపడుతది.
హ్మ్.
కానీ అది ఒరిజినల్‌గా దీనివల్ల వచ్చిన ప్రొసీజర్ వల్ల కాదు. స్కేలింగ్ చేయడం వల్ల కాదు.
ఓకే. ఇప్పుడు డయాబెటిస్ వచ్చిన వాళ్ళకి చాలా మందికి ఇంప్లాంట్స్‌కెళ్తున్నారు. కానీ కొంతమందికి నిలబడట్లేదు డయాబెటిస్ వాళ్ళకి. ఒకసారి ఇంప్లాంట్స్ గురించి చెప్పండి. డయాబెటిస్ పేషెంట్స్ ఇంప్లాంట్స్‌కెళ్ళొచ్చా?
So, diabetes and gum disease go hand in hand.
హ్మ్.
So, diabetes వాళ్ళకి చిగుర్ల వ్యాధి త్వరగా వస్తుందన్నమాట. సిక్స్త్ మోస్ట్ కామన్ డిసీజ్ డయాబెటిక్స్‌లో.
హుహు.
సో, వాళ్ళకి ఏంటంటే డయాబెటిక్స్ లెవెల్ బట్టి మన గమ్ డిసీజ్ పెరుగుతది. డయాబెటిక్ కంట్రోల్‌లో ఉంటే టీత్ కూడా హెల్తీగా ఉంటాయి. If it goes beyond the level అంటే మన HbA1c 6 and above ఉందనుకోండి, అప్పుడు మన గమ్ డిసీజ్ స్టార్ట్ అవుతది.
హ్మ్. హ్మ్.
పళ్ళు కదులుతాయి, ఊడిపోతాయి.
హ్మ్.
సో, నెక్స్ట్ వచ్చేసి ఆప్షన్ పళ్ళు కట్టడం. పర్మనెంట్ ఆప్షన్‌లో మనం బ్రిడ్జెస్ కానీ, ఇంప్లాంట్స్ కానీ సజెస్ట్ చేస్తాం. సో, ఇంప్లాంట్స్ అంటే ఒక titanium metal.
హ్మ్. Okay.
So, titanium alloy లాంటి మెటీరియల్ మనం బోన్‌లో ఫిక్స్ చేసి దాని మీద క్యాప్ ఇవ్వడం జరుగుతది.
హ్మ్.
సో, డయాబెటిక్ కంట్రోల్‌లో ఉంటేనే ఈ ప్రొసీజర్‌కి వెళ్తాం.
హ్మ్.
సో, మనకి 6 to 7 is considered a good control.
Okay.
So, ఆ కంట్రోల్‌లో ఉన్నప్పుడే మనం ప్రొసీడ్ అవ్వాలి. ఇది అయిపోయాక మనకి పెరిగిపోతే ఏమవుతుందంటే గమ్ ఇన్ఫెక్షన్ ఎలా స్టార్ట్ అవుతుందో ఇంప్లాంట్ ఇన్ఫెక్షన్ కూడా అలాగే స్టార్ట్ అవుతది.
హ్మ్.
సో, వాళ్ళు కంట్రోల్‌లో ఉంచుకోండి. Balanced diet, healthy life style, physical exercise అన్నవి పాటించండి.
హ్మ్.
ఎందుకంటే టీత్ కూడా బాడీ నుంచే మనకు అన్నీ వస్తాయి. సో, ఇక్కడ బ్లడ్ వేరు, ఇక్కడ బ్లడ్ వేరు కాదు.
హ్మ్.
సో బ్లడ్ ఇక్కడ షుగర్ ఎక్కువ ఉంటే బాడీలో కూడా షుగర్ ఎక్కువ ఉంటుంది. సో ఆ బ్యాక్టీరియా కూడా ఎక్కువ ఫామ్ అవుతుంది. షుగర్ లెవెల్ ఎక్కువ ఉండే కొద్దీ వేరే బ్యాక్టీరియా వచ్చి ఇదంతా కాన్సిక్వెన్సెస్.
చిన్నప్పుడు నాకు చెప్పేవాళ్ళు, ఇప్పటికి కూడా అంటూ ఉంటారు, చాక్లెట్స్ తింటే పిల్లల్లో పళ్ళు పుచ్చిపోతాయని. అంటే is it the only reason? అంటే ఇప్పుడు 4 ఇయర్స్ పిల్లలకి చూస్తే అంత పుచ్చి పళ్ళు వచ్చేసి ఊడిపోయి జస్ట్ ఏదో అక్కడక్కడ లైన్లో పళ్ళు కనిపిస్తుంటాయి.
సో పళ్ళు పుచ్చిపోవడానికి చాక్లెట్స్ ఒక్కటే రీజన్ అని చెప్పను. Dark chocolate is good. So sticky food అండి, బేసిక్గా స్టిక్కీగా ఉన్నవి మనకి ఏంటంటే పళ్ళకి ఇలాగ మధ్యలో ఇలాగ పిట్ అండ్ ఫిషర్స్ అంటాం, దాంట్లోనే మెయిన్ మన డికే స్టార్ట్ అవుతుంది. సో అక్కడ పట్టేసుకుంటుంది. అది తిన్న వెంటనే పుక్కిలించుకోండి ఆర్ బ్రష్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ టిప్స్ పాటించడం వల్ల పళ్ళు హెల్తీగా ఉంటాయి, ఏం పాడవు. సో ఓన్లీ చాక్లెట్ రీజన్ అని చెప్పను, అదర్ ఫుడ్ హ్యాబిట్స్ కూడా దీనికి ఇచ్చేస్తాయి అనమాట, అంటే ప్రమోట్ చేస్తాయి కేరీస్ని.
పిల్లలు అంత హైజీన్గా ఉండలేరు కదా, పుక్కిలించడం అంతా చేయలేరు కదా. సో వాళ్ళకి రీప్లేసింగ్గా ఏదైనా హైజీన్ ఏదైనా తీసుకోవాలి, కాన్షియస్గా ఉండాలి అంటే పళ్ళు పుచ్చిపోకుండా ఏ ఏ ప్రొసీజర్స్ ఉండొచ్చు?
అంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం చేయాలండి. సో వాళ్ళకి ఫస్ట్ ఎగ్జాంపుల్ చూపించాలి, ఇలా ఉన్న టీత్ ఇలా అవుతుంది, నీకు ఇలా అవ్వకుండా ఉండాలంటే ఇలా చేయాలి. అండ్ ఎలక్ట్రిక్ టూత్ బ్రషెస్ వచ్చాయి, అలా ఇవ్వడం వల్ల పిల్లల్ని పాడు చేసినట్టేం కాదు, కాకపోతే పళ్ళు అనేవి హెల్తీగా ఉంటాయి. సరిగ్గా బ్రష్ చేయట్లేదు అన్నప్పుడు ఎలక్ట్రిక్ టూత్ బ్రష్ కొనడమే. ఎలక్ట్రిక్ టూత్ బ్రష్ ఏం చేస్తుంది అంటే అదే ఆసిలేషన్స్ వస్తాయి, జస్ట్ మీరు అక్కడ హోల్డ్ చేస్తే చాలు, అదే క్లీన్ చేసుకుంటూ వెళ్తుంది. సో ఇదొక పద్ధతి. లేదు అంటే వాళ్ళకి హెల్తీ లైఫ్ స్టైల్, ఇప్పుడు ఎలాగ మనం ఎక్సర్సైజెస్ అవి చెప్తాం, యోగా చెప్తాం, ఇది కూడా టీత్ హెల్తీగా ఉంటేనే నీకు మంచిగా ఉంటుంది. అదంతా కూడా వాళ్ళకి చెప్పి నేర్పించడం వల్లే అవుతుంది.
Thank you charisma గారు, thank you so much. Vizag నుండి ఇక్కడ దాకా వచ్చి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. నేను అడిగిన వెంటనే ఒకసారి మీ క్లినిక్ ఎక్కడ వైజాగ్లో దాచి చెప్తారా?
సో మా క్లినిక్ నేమ్ వచ్చేసి నిహిరాస్ డెంటల్ కేర్. మా పాప పేరు నిహిరా, సో తన పేరు తర్వాత నిహిరాస్ డెంటల్ కేర్ అని పెట్టాం. సో ఇది MVP colony Ushodaya జంక్షన్లో ఉంది.
Okay, nice.